నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. ఈరోజు వీడియోలో మనం క్రిస్మస్ ఆఫర్ ఇస్తూ మంగళగిరి పట్టు ఐటమ్ చూపిస్తున్నామండి. మంగళగిరి పట్టు వన్ ఇంచి బుట్టా శారీ, ఉప్పాడ డాలర్ బుట్టా శారీ అని రెండు రకాలు చూపిస్తానండి. ఈ రెండు రకాల శారీలో ఏది కొన్నా సరే మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీ ఫ్రీగా ఇస్తున్నామండి, లేదా కడ్డీ బోర్డర్. నేను మొత్తం ఐటమ్స్ అన్ని చూపిస్తాను, మీకు నచ్చిన శారీని ఫ్రీగా ఇస్తాం అనమాట. I mean అంటే హాఫ్ అండ్ హాఫ్ కానీ కడ్డీ బోర్డర్ శారీ కానీ ఫ్రీగా ఇస్తాం అనమాట. ముందు శారీ చూడండి, ఇదండి బేసిక్ మోడల్. ఇది మంగళగిరి పట్టు డాలర్ బుట్టా శారీ అండి, అంటే వన్ ఇంచ్ బుట్ట అండి. ఇది చూడండి, వన్ ఇంచ్ బుట్ట అండి. బోర్డర్ ఇలా వస్తుందండి. కుడి వైపున ఈ విధంగా ఏడించులు బోర్డర్ ఉంటుంది, దానిలో లైన్స్ ఉంటది. ఎడమ వైపు వచ్చేటప్పటికి రెండున్నర ఇంచు కడ్డీ బోర్డర్ ఉంటుందండి. శారీ అంతా కూడా కాంట్రాస్ట్ బేస్ అండి. ఇది పళ్ళు, బ్లౌజు, బోర్డర్ అంతా కూడా పింక్ కలర్ వస్తుందండి, డార్క్ పింక్ కలర్. శారీ వచ్చి బాటిల్ గ్రీన్ అండి. చూడండి బుట్టాలు ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. వన్ ఇంచ్ డాలర్ బుట్ట అంటామండి దీన్ని. ఇవి శారీ లాస్ట్ వరకు ఉంటాయండి, దగ్గర దగ్గరగా నలభై నుంచి యాభై వరుసలు ఉంటాయి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. పళ్ళుకి ఏ జరీ వాడతామో బోర్డర్ లో కూడా అదే జరీ ఉంటుందండి. ప్రతి శారీకి కూడా ప్రతి శారీ కూడా విత్ బ్లౌజ్ వస్తుంది అనమాట. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. బాటిల్ గ్రీన్, రెండు రకాల జరీలతోటి బుట్టాలు వేసి ఉంటాయండి. అయితే దీని ఖరీదు వచ్చేటప్పటికి ఇరవై ఏడు వందలు అండి. ఈ చీర ఖరీదు వచ్చేటప్పటికి ఇరవై ఏడు వందలు. ఈ చీరను కొన్న వాళ్ళకి మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీ ఉచితంగా ఇస్తామండి. చూపిస్తాను చూడండి. Sari half and half sari కింద గ్యాప్ బార్డర్ ఉంటుంది, ఎడమ వైపున టూ అండ్ హాఫ్ ఇంచ్ కడ్డీ బార్డర్ ఉంటుంది. శారీని ఈ విధంగా రెండు పార్ట్లుగా డివైడ్ చేసి అతికిచ్చామండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇది రత్నావళి విత్ ఎల్లో పార్ట్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంటుందండి శారీ అంతా కూడా. చూడండి, ఈ విధంగా స్ట్రైప్స్ ఉంటాయి అన్నమాట. ఈ శారీని ఫ్రీగా ఇస్తామండి. అంటే ఇదంటే ఇది కాదండి, కలర్ చాయిస్ కలర్స్ ఉన్నాయి చూపిస్తాను. మీకు నచ్చిన కలర్ ని స్క్రీన్ షాట్ తీసి అడగచ్చండి మీరు. ఈ మంగళగిరి పట్టు వన్ ఇంచ్ బుట్ట శారీ కొన్న వాళ్ళకి ఈ శారీని ఫ్రీగా ఇస్తున్నాము. ఇది ఒకటిను కడ్డీ బోర్డర్ కూడా ఇస్తామండి, అది కూడా చూపిస్తాను మీకు. ముందు బుట్టా శారీస్ చూపిస్తానండి. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు ఆర్డర్ చేయాలంటే నాకు రెండు స్క్రీన్ షాట్లు పంపించాలండి. ఒకటి బుట్టా శారీ, ఒకటి ఫ్రీ శారీ. సో మీకు కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి. చూడండి ఎంత బాగుందో. మ్యాంగో కలరు పళ్ళు బ్లౌజ్ కి చంద్రకాంత శారీ అండి. బుటాస్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. వన్ ఇంచ్ డాలర్ బుట్ట అండి ఇది. గోల్డ్ కలర్ జరీ తోటి పళ్ళు బోర్డర్ వచ్చింది. బుట్టాలు మాత్రం రెండు రకాల జరీలు ఉంటాయండి, సిల్వర్ అండ్ గోల్డ్ ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, సీ గ్రీన్ పార్ట్నర్ అండి. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ వస్తుంది చూడండి. ఇది బోర్డర్ కానీ పళ్ళు కానీ సిల్వర్ జరీ వచ్చింది. ఇది లైట్ కనకాంబరం అండి. శారీ వచ్చేటప్పటికి కనకాంబరం శారీ. చూడండి బుట్టాస్ ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో. ఇది సీ గ్రీన్ కి కనకాంబరం, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి ఈ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ సీ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ విత్ రెడ్ అండి. గ్రీన్ కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా రెడ్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో red colour sari, dark green పళ్ళు బ్లౌజ్ తోటి. బోర్డర్ కూడా కొంచెం పెద్ద బోర్డర్ అండి. ఇది కడ్డీ బోర్డర్, గోల్డెన్ జరీ వాడేవండి. పళ్ళుకి బోర్డర్ కి కూడా గోల్డ్ జరీ ఉంటుంది. బుటాస్కి మాత్రం రెండు రకాల జరీ ఉంటది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో, dark pink with lemon yellow అండి. పళ్ళు blouse dark pink, gold zari వాడాము పళ్ళుకి బోర్డర్ కి. శారీ అంతా కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. షేడు చూడండి, చాలా బ్రైట్ గా ఉందండి. లెమన్ ఎల్లో షేడు, నిమ్మవాళి కలరు, నిమ్మ పండు కలర్ అని కూడా అంటారండి. లెమన్ ఎల్లో చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది సీ గ్రీన్ పాట్నా. శారీ వచ్చేటప్పటికి కల్నాథ్ శారీ అండి. ఇది పింక్ మీద మస్టర్డ్ కల్నాథ్ అండి. చాలా బాగుంటుందండి ఈ షేడు. ఇట్లా చూస్తుంటే రెండు రకాల షేడ్లు కనిపిస్తున్నాయి అనమాట. మీరు కట్టుకుంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి కల్నాథ్ శారీ అనేది, పింక్ మీద మస్టర్డ్ కల్నాథ్ అండి ఇది. ఇది ఒక కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి కల్నాథ్ శారీ అండి ఇది. ఇది కూడా పింక్ మీద మస్టర్డ్ అండి కల్నేత, పింక్ మీద మస్టర్డ్ కల్నేత. కాకపోతే అది సీ గ్రీన్ పాట్న, ఇదేమో వైలెట్ పాట్న అండి. ఈ కల్నేత శారీ ఎక్కువ ఇష్టపడుతుంటారండి. దగ్గర దగ్గరగా ఇది ఉల్లిపొట్టు కలర్ లో ఉంటుంది, అందువల్ల చాలా మంది ఇష్టపడుతుంటారు. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్ అండి. చూడండి, ఇది వచ్చేటప్పటికి లైట్ మ్యాంగో పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ లైట్ మ్యాంగో. బుట్ట వచ్చేటప్పటికి దీన్ని ఉప్పాడ డాలర్ అంటామండి. ఉప్పాడ డాలర్ అంటాం ఎందుకంటే కొంచెం పెద్ద సైజులో ఉంటుంది. One and half inch below two inches ఉంటుందండి బుట్ట. ఇది కూడా చాలా బాగుంటాయండి శారీస్. చంద్రకాంత కలర్ అండి, లైట్ మ్యాంగో కలరు పాట్నా, పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఈ శారీ కూడా సేమ్ కాస్ట్ అండి, ఇరవై ఏడు వందలు. ఇది తీసుకున్నా కానీ మీకు మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీ ఒకటి ఉచితంగా ఇస్తామండి. సేమ్ ప్రైస్ కాబట్టి అవి అయిపోగానే, ఆ కలర్స్ అయిపోగానే దీనిలో కలర్స్ చూపిస్తున్నానండి. మీకు నచ్చిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, సీ గ్రీన్ పాట్నా అండి. శారీ వచ్చేటప్పటికి కల్నేత అండి. చూడండి, పింక్ మీద మస్టర్డ్ కల్నేత అండి. ఈ కల్నేత బాగుంటుందండి, అందువల్ల ఎక్కువ నేస్తాం అనమాట. డాలర్ బుట్ట, ఉప్పాడ డాలర్ బుట్ట అంటామండి దీన్ని. సీ గ్రీన్ విత్ కల్నేత శారీ, బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. మిస్ చేసుకోవద్దండి, మంచి ఆఫర్లు ఇస్తున్నాము క్రిస్మస్ సందర్భంగా. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ పాట్నా అండి. పళ్ళు, బ్లౌజు, బోర్డరు పెసరపచ్చ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి కల్నేత అండి. ఇది పింక్ మీద రత్నావళి కల్నేత అండి. ఇది ఒక డిఫరెంట్ కల్నేత అండి. ఇది ఒక డిఫరెంట్ కల్నేత అండి, చాలా బాగుంటుంది. పింక్ మీద రత్నావళి కల్నేత, దాని మీద ఉప్పాడ డాలర్ బుట్టాస్ అనమాట. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి. కల్నేత ఎక్కువ ఇష్టపడతారండి, అందువల్ల కల్నేత నేయిస్తాం అనమాట ఎక్కువ చీరలు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్. చంద్రకాంత పళ్ళు బ్లౌజ్ అండి. చూడండి రిచ్ పళ్ళు ఎంత బాగుందో చంద్రకాంత మీద. శారీ అంతా కూడా క్రీమ్ కలర్ శారీ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. డాలర్ బుట్ట తోటి క్రీము, అది కూడా సిల్వర్ అండ్ గోల్డ్ జరీ తోటి ఎక్సలెంట్ గా ఉంది. చూడండి ఎంత బాగుందో, మిస్ చేసుకోవద్దండి ఈ శారీని. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, లైట్ మ్యాంగో పళ్ళు బ్లౌజ్ అండి. లైట్ మ్యాంగో పళ్ళు బ్లౌజ్. శారీ వచ్చేటప్పటికి బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో, బాటిల్ గ్రీన్ శారీ ఎక్సలెంట్ గా ఉంటుందండి. శారీ కాంబినేషన్ సూపర్ గా ఉందండి. Mango with light mango with bottle green, Uppada dollar బుట్ట శారీ అండి. ఎక్సలెంట్ గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ ఉప్పాడ డాలర్ లోనే ఒక రెండు చీరలు ఉన్నాయండి. ఫోల్డింగ్ వేసి ఉన్నాయి, ఎవరో ఫోల్డింగ్ వేసి ఉన్నాయి. ఇది చూడండి, వైలెట్ కలర్ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ అండి. చూడండి డాలర్ బుట్ట ఎంత బాగుందో, పింక్ కలర్ బుట్టా శారీ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. అలాగే ఇదొక కాంబినేషన్ అండి. చూడండి, ఇది కూడా సేమ్ శారీ అండి, కాకపోతే సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా కనకాంబరం షేడ్ అండి. ఇది కనకాంబరం కలరు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ వస్తుంది. ఈ రెండు శారీస్ కూడా సేమ్ ప్రైస్ అండి. ఫోల్డింగ్ వేసి ఉన్నాయి, అందువల్ల ఓపెన్ చేయట్లేదు. కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక శారీ అండి. చూడండి, వన్ ఇంచ్ డాలర్ బుట్టాలు. ఇది ఒక శారీ, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి ఇది. అయితే ఈ శారీ ఎందుకంటే ఇప్పుడు చూపిస్తుంది మీకు, దీనికి బ్లౌజ్ లేదండి. ఈ శారీకి బ్లౌజ్ మిస్ అయింది, వేవర్ మిస్టేక్ ఇది. చూడండి, గ్రీన్ కలర్ పళ్ళుకి ఆరెంజ్ కలర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో ఆరెంజ్ కలర్ శారీ, బ్లౌజ్ లేదు, అందువల్ల దీన్ని ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి ఇస్తున్నామండి. కేవలం ఇరవై ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తామండి ఈ శారీ వరకు. మీరు అడగండి అండి, వితౌట్ బ్లౌజ్ శారీ అని అంటే ఇస్తాం అనమాట. Free sari as it is గా ఇస్తామండి. ఈ శారీ వరకు ఒక నూట యాభై రూపాయలు కాస్ట్ తగ్గిస్తాం అనమాట. అంటే ఇరవై ఏడు వందలు ఇచ్చేది ఇరవై ఐదు వందల యాభైగా ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
ఇవన్నీ బుట్టా శారీస్. వన్ ఇంచ్ బుట్టా కానీ ఉప్పాడ డాలర్ బుట్టా కానీ దాదాపు ఒక పదిహేను చీరల పైనే చూపించాను. వీటికి ఫ్రీగా ఇచ్చేటువంటి శారీస్ ఇప్పుడు చూపిస్తానండి. ఇప్పుడు చూపించినటువంటి మంగళగిరి పట్టు వన్ ఇంచి లేదా ఉప్పాడ డాలర్ బుట్ట శారీస్ కి ఫ్రీగా ఇచ్చేటువంటి శారీస్ అండి ఇవి. ఇవి కూడా పట్టు ఐటమేనండి, మంగళగిరి పట్టు శారీ. కాకపోతే హాఫ్ అండ్ హాఫ్ అండి మోడల్. ఇందాక ఒకసారి ఓపెన్ చేసి చూపించాను, మళ్ళీ ఓపెన్ చేస్తున్నానండి. శారీ ఇలా ఉంటుందండి. ఇందాక చూపించిన మోడల్ వేరు, ఇది మోడల్ వేరండి. ఇది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ డివైడ్ చేసామండి. రత్నావళి కలరు, పింక్ కలరు. ఇది పింక్ కలర్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది, రత్నావళి కలరు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. ఈ విధంగా వన్నే అతికామండి, వెరైటీగా ఉంటుందని. కింద గ్యాప్ బోర్డు ఉంటుంది, పైన టూ అండ్ హాఫ్ ఇంచి కడ్డీ బోర్డు ఉంటుంది. ఈ శారీని మీకు ఉచితంగా ఇస్తున్నాం. ఇది కూడా విత్ బ్లౌజ్ శారీ అండి. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ ఉంటుంది. నేను బ్లౌజ్ లేకపోతే నేను మెన్షన్ చేస్తానండి. ఇది కూడా ఫ్రీగా ఇస్తున్నామండి ఈ శారీని మీకు. దీనిలో కూడా కొన్ని రంగులు ఉన్నాయండి, చూపిస్తాను. కావాల్సిన రంగుని స్క్రీన్ షాట్ తీసుకోండి. బుట్టా శారీ కొన్న వాళ్ళకి ఇది ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఇది సీ గ్రీన్ పాట్నా అండి, పళ్ళు బ్లౌజు సీ గ్రీను. శారీ వచ్చేటప్పటికి cream and sea green combination అండి. చూడండి ఎంత బాగుందో, cream and sea green combination. పళ్ళు బ్లౌజు సీ గ్రీన్ ఉంటుంది. Half and half sari, beautiful saris అండి ఇవి. ఇది గోల్డెన్ ఆఫర్ అనుకోవాలండి, మీకు మంచి బంపర్ ఆఫర్ అండి ఇది. ఈ క్రిస్మస్ సందర్భంగా మీకు అందిస్తున్నాము. ఎవరైతే కావాల్సిన కావాల్సిన వాళ్ళు వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, రత్నావళి కలర్ పాట్నా, వైలెట్ కలర్ అండ్ రత్నావళి కాంబినేషన్ హాఫ్ అండ్ హాఫ్. చూడండి ఎంత బాగుందో, రత్నావళి and violet half and half sari, same border ఉంటుందండి. పళ్ళు బ్లౌజు, పళ్ళు ఈ విధంగా రిచ్ పళ్ళు ఉంటుంది, చాలా బాగుంటుందండి. పళ్ళు కూడా చాలా నీట్ గా వేసారండి జల్లి జర్రీ తోటి. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి, వెరైటీ కాంబినేషన్ అండి. చూడండి, బిస్కెట్ కలర్ పాట్నాకి లైట్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ కూడా బిస్కెట్ అండ్ లైట్ బ్రౌన్ అండి. స్ట్రైప్స్ కూడా కాకపోతే కళ్ళనేత పడినందువల్ల మీకు షేడ్ అలా కనబడుతుంది. యాక్చువల్ గా అది కూడా బిస్కెట్ అండి, biscuit with light brown combination, చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. ఎక్సలెంట్ గా ఉంటుందండి కట్టుకుంటే. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, రత్నావళి కలరు పాట్నా, శారీ అంతా కూడా లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లో అండ్ రత్నావళి కాంబినేషన్ తోటి వచ్చింది. చూడండి ఎంత బాగుందో. ఇది లెమన్ ఎల్లో, ఇది రత్నావళి అండి. హాఫ్ అండ్ హాఫ్ డివైడ్ చేసాం. చాలా బాగుంటాయండి కట్టుకుంటే ఇవి. ఇవి ఉచితంగా ఇస్తున్నామండి, బుట్టా శారీ కొన్న వాళ్ళకి గిఫ్ట్ కింద ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి కడ్డీ బోర్డర్ అండి. అంటే టూ అండ్ హాఫ్ ఇంచి బోత్ సైడ్స్ కడ్డీ బోర్డర్ ఉంటుంది అనమాట. ఇది కూడా ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఆ శారీ కానీ హాఫ్ అండ్ హాఫ్ శారీ కానీ ఈ కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీ కానీ ఈ రెండిట్లో ఏది కావాలన్నా సరే మీకు ఉచితంగా ఇస్తాం అనమాట బుట్టా శారీ కొన్న వాళ్ళకి. దీనిలో ఒక మూడు కలర్స్ ఉన్నాయండి, అందుకని చూపిస్తున్నాను. ఇది గ్రే కలర్ అండి, ఇది ప్యారెట్ గ్రీన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రే వస్తుంది. బోర్డరు రెండున్నర ఇంచి కడ్డీ బోర్డర్, జర్రీ బోర్డర్ ఉంటుందండి. దీనిలో మూడే మూడు కలర్స్ ఉన్నాయి. సో ఒకవేళ హాఫ్ అండ్ హాఫ్ వద్దనుకుంటే ఎవరైనా ఈ కడ్డీ బోర్డర్ శారీ అడగండి అండి, మంచి కాంబినేషన్ ఇది కూడా. క్వాలిటీ సేమ్ క్వాలిటీ అండి, మంగళగిరి పట్టు, చాలా బాగుంటాయి శారీస్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కాంబినేషన్ అండి, చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ రత్నావళి శారీ అండి, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి అసలు ఇది. బ్లాక్ అండ్ రత్నావళి సూపర్ కాంబినేషన్, మిస్ చేసుకోవద్దండి. హాఫ్ అండ్ హాఫ్ కానీ ఇది కానీ ఏసి ఈ రెండిట్లో ఏదో ఒక శారీ మీకు ఉచితంగా ఇస్తాం అనమాట బుట్టా శారీ కొన్న వాళ్ళకి. సో ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆర్ బ్లూ పాట్నా అండి, అంటే రాయల్ బ్లూ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ ఈ విధంగా ఈ రాయల్ బ్లూ కలర్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ శారీ అండి, కడ్డీ బార్డర్ ఉంటుంది అనమాట. Two and half inch silver border ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి అండి. ఇది కూడా ఫ్రీగా ఇస్తున్నటువంటి శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవన్నీ ఈరోజు వీడియోలో మనం మంగళగిరి పట్టు వన్ ఇంచ్ డాలర్ బుట్ట శారీ ఒకటి, ఉప్పాడ డాలర్ బుట్ట శారీ ఒకటి చూపించామండి. దాని కాస్ట్ రెండు వేల ఏడు వందలు అండి, ఇరవై ఏడు వందలు. ఆ శారీని కొన్నట్లయితే మీకు ఫ్రీగా మంగళగిరి పట్టు హాఫ్ అండ్ హాఫ్ శారీ కానీ, మంగళగిరి పట్టు కడ్డీ బోర్డర్ ప్లెయిన్ శారీ కానీ ఏదో ఒకటి ఉచితంగా ఇస్తామండి. మీకు నచ్చిన కలర్స్ ని స్క్రీన్ షాట్స్ తీసుకొని మాకు సెండ్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్కి రిప్లై ఇస్తాము. వీడియో చివరిగా మాది ఒక చిన్న విన్నపం అండి. మా వీడియోని చూడగానే ప్లీజ్ లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.